హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. హాంకాంగ్ వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్లో హాట్ హాట్గా సాగిన మ్యాచ్లో ఇది ట్రాఫిక్ వన్ వే మ్యాచ్ అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇరు జట్లు సంయుక్తంగా ఉత్కంఠభరితంగా పోరాడి హాంకాంగ్ మాత్రం పోరాడి ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. హాంకాంగ్ ఎక్కడ కంబ్యాక్ ఇచ్చింది, ఎక్కడ తేలిపోయింది అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట శ్రీలంక ఫీల్డింగ్ ఎంచుకుంది. స్టార్టింగ్ మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది హాంకాంగ్కి. జీషన్ అలీ అదేవిధంగా అన్షుమన్ రాత్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. 41 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత 23 రన్స్కి జీషన్ అలీ దుష్మంత చమీరా బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుదిరగడం జరిగింది. అప్పటి వరకు శ్రీలంక కొంచెం బ్యాక్ ఫుట్లో ఉన్నప్పటికీ గేమ్ ప్లాన్ని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. కానీ బాబర్ హయాత్ కూడా 10 రన్స్ వ్యవధిలోనే తను కూడా అవుట్ అవ్వడం జరిగింది. 4 రన్స్ వేసి 57కే 2 వికెట్స్ పడిన తరుణంలో 60 పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అన్షుమన్ రాత్ అదేవిధంగా హైదర్ అలీ విషయం ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేయడం జరిగింది. బట్ అన్షుమన్ రాత్ మాత్రం తన వికెట్ని అయితే కోల్పోవడం జరిగింది. 2 రన్స్ హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. నెక్స్ట్ బ్యాటర్ ఎవరైతే ఉన్నారో తను మాత్రం 50 చేసుకోవడం జరిగింది. యా, నిజాకత్ ఖాన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. నిజాకత్ ఖాన్ది 50 అయింది. 52 not out, unbeaten 52 అని చెప్పుకోవచ్చు. సో తర్వాత వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెనుదిరగడం జరిగింది. యాసిన్ ముర్తజా మాత్రం అంతకుముందు మ్యాచ్లో 27 రన్స్ చేసినా కానీ ఈ మ్యాచ్లో తేలిపోయాడని చెప్పుకోవచ్చు. 5 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. లాస్ట్లో చేయాల్సిన స్కోర్ అయితే చేయగలిగారు. 150 వరకైనా వచ్చింది వాళ్ళు బ్యాటింగ్ చేసి అని చెప్పుకోవచ్చు. సో పోరాట పటిమ అయితే కనబడింది విత్ the bat అని చెప్పుకోవచ్చు. With the field, with the ball ఏ విధంగా సాగిందంటే, సో దుష్మంత చమీరా 2 వికెట్లు తీసుకోగా దసున్ షనక ఒక వికెట్ తీసుకోవడం, ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన శ్రీలంకకి పార్ట్నర్షిప్ ఆరంభం శుభారంభం అని చెప్పుకోవచ్చు. 30 దాకా వికెట్ లేదు. అక్కడ నుంచి వికెట్ల పతనం స్టార్ట్ అయినా కానీ Pathum Nissanka back to back 50s చేసి అన్ని టీమ్స్కి సంకేతాలు జారీ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు ప్రీవియస్ మ్యాచ్లో 54 రన్స్ చేసినా కానీ ఈ మ్యాచ్లో 67 రన్స్ చేసి మరొక 50తో సత్తా చాటాడు. కన్సిస్టెన్సీగా పర్ఫామ్ చేస్తూ వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. సో తను ఎప్పుడైతే 50 చేసి రన్అట్ అయితే అయ్యాడో అక్కడ నుంచి మిడిల్ ఓవర్స్ లైక్ 13 to 15 ఓవర్స్లో Hong Kong కొంచెం బ్యాక్ టు the form అనిపించారు. ఎందుకంటే 10 రన్స్ వ్యవధిలోనే 4 వికెట్స్ తీసుకోగలిగారు వాళ్ళు. ఎప్పుడైతే వాళ్ళ కర్మకాలి నోబాల్ అయితే ఇచ్చారో అక్కడి నుంచి వనిందు హసరంగా రావడం, వనిందు హసరంగా మొత్తం రూపురేఖలు మార్చేశాడని చెప్పుకోవచ్చు శ్రీలంకది. ఎప్పుడైతే నో బాల్ వచ్చిందో ఆ బాల్కి ఎప్పుడైతే 6 రన్స్ చేశాడో కావాల్సిన రన్ రేట్ కూడా దిగువకు పడిపోయిందని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి టార్గెట్ అనేది ఈజీ అయిపోయింది. 12 బాల్స్ 9 రన్స్ చేయాల్సిన తరుణంలో లాస్ట్ బాల్కి లాస్ట్ 2 బాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ 2 బాల్స్కి బ్యాక్ టు బ్యాక్ బౌండరీస్ కొట్టి శ్రీలంకకి మంచి విజయాన్ని అయితే అందించడం జరిగింది. ఫలితంగా సూపర్ 4కి క్వాలిఫై అయితే చేయడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise guys, Pathum నిస్సంకకే player of the match award అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళ దాంట్లో ఆయుష్ శుక్లాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కెప్టెన్ 2 వికెట్స్ తీసుకున్నాడు యాసిన్ ముర్తజా. నెక్స్ట్ ఇంకో బౌలర్ కూడా 2 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది, Yasin Khan. So friends, thank you. ఇది ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడాలి అంటే హాంకాంగ్ చాలా అంటే చాలా గ్రేట్. ఎందుకంటే శ్రీలంక 9 ఎక్స్ట్రాస్ ఇచ్చినప్పటికీ హాంకాంగ్ మాత్రం 2 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎక్స్ట్రాస్ రూపంలో చాలా ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ చాలానే ఉంది. కాకపోతే వాళ్ళు క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు. ఎంటైర్ టోర్నమెంట్లో వాళ్ళు ఆడిన ప్రతిసారి మ్యాచ్లో 2 2 2 2 క్యాచెస్ అయితే డ్రాప్ చేస్తూ వెళ్ళిపోయారు. ఓవరాల్గా 6 క్యాచెస్ అయితే డ్రాప్ చేశారు ఎంటైర్ టోర్నమెంట్లో. మరి ఈ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ క్యాచింగ్లో కొంచెం మెరుగవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.